Audio Jungle.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ విచ్చేసిన పత్రికా మండలందరికీ స్వాగతం తెలుపుతూ, నిన్న జరిగిన మార్చి పద్నాలుగు జరిగినటువంటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ సభ విజయవంతమైనందుకు ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలహరి సుధాకర్ గారి ఆదేశాల మేరకు మొన్న మార్చి పద్ పదమూడవ తారీఖున కావలి పార్టీ ఆఫీస్ నుండి ఆ రోజు నైట్ మూడు బస్సులు, ఒక టెంపో, పది కార్ల నుంచి ఇక్కడ నుంచి విజయవంతంగా కావలిపట్నం ప్రజలందరూ, జనసేన పార్టీ కార్యకర్తలందరూ పిఠాపురం బయలుదేరి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడే భోజన ఏర్పాట్లన్నీ అలహరి సుధాకర్ గారి ఆదేశాల మేరకు భోజన ఏర్పాట్లు చేసుకొని మద్దూరుపాడులోని ఆంజనేయ స్వామి వీరాంజనేయ స్వామి గుడిలో రమేష్ గారు పంతులు గారి ఆదేశాల మేరకు మంచి ముహూర్తం చూసుకొని అందరం వారి ఆశీర్వాదంతో మద్దూరుపాడు నుంచి విజయవంతంగా పిఠాపురం చేరుకొని అక్కడ పిఠాపురంలోని కార్యకర్తలు, వీర మహిళలు అయితేనేమి ప్రతి ఒక్కరూ మంచి ఏర్పాట్లు చేశారు. అక్కడ ప్రతి ఏరియా నుంచి వచ్చిన ప్రతి జనసైనికుని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ నెల్లూరు నుంచి వెళ్ళిన మాకు, కావలి నుంచి వచ్చిన మా అందరికీ అలహరి సుధాకర్ గారి ఆదేశాల మేరకు అక్కడ మంచి వసతులు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ సభను బాగా ఎంజాయ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారందరికి మంచి ఏర్పాట్లు చేసి అందరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి దురదృష్టమైన సంఘటనలు కానీ ఏది జరగకుండా అందరూ క్షేమంగా ఇల్లు చేరుకొని అంత విజయవంతమైనందుకు ఈ రోజు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం సభతో ఈ రోజు మేము ముందుకు తీసుకొస్తున్నాం. అందుకు మా అలహరి సుధాకర్ గారికి, అజయ్ గారికి, ఈ సభను ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ నెల పద్నాలుగవ తేదీ పిఠాపురం చిత్రాల్లో జరిగేటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి కావలి నియోజకవర్గం నుండి మన గౌరవనీయులు కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అళహరి సుధాకర్ గారి వారి యొక్క నాయకత్వంలో అజయ్ కుమార్ గారి, వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాలతో మన కావలి నియోజకవర్గం కావలి తుమ్మలపెంట రోడ్ల గల జనసేన పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరి మద్దూరుపాడులో ఉండేటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్దకు బస్సులు అలాగే టెంపోలు కార్లు అన్నీ కూడా చేరుకున్నాయి. ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనటువంటి దైవం మన ఆంజనేయ స్వామి కాబట్టి మన ఇన్ఛార్జి గారి ఆదేశాల మేరకు ఆ యొక్క టెంపోలకి, బస్సులకి, కార్లకి ఆ యొక్క ప్రధాన అర్చకుడైనటువంటి రమేష్ శర్మ గారి చేత పూజా కార్యక్రమాలు నిర్వహించి ఎంతో శోభాయమానంగా అక్కడ జన సైనిక కుటుంబ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులతో బయలుదేరి ఎంతో కోలాహలంగా బయలుదేరి జై జయ ధ్వానాలతో జై జనసేన అనుకుంటూ, అలాగే జనసేన పాటలు ఆలపిస్తూ, అలాగే ఎంతో కోలాహలంగా బయలుదేరి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకు చేరుకోవడం జరిగింది. ఆ చిత్రాడ గ్రామంలో చేరుకున్న వెంటనే ఆ చిత్రాడ గ్రామానికి సంబంధించినటువంటి జనసేన నాయకులు గాని, అలాగే పిఠాపురం నియోజకవర్గం సంబంధించినటువంటి జనసేన పార్టీ జన సైనికులు గాని, వీర మహిళలు గాని అందరినీ కూడా ఏదో ఒక కుటుంబ సభ్యులు వచ్చారు అనే ఉద్దేశంతో అందరినీ కూడా చక్కగా రిసీవ్ చేసుకొని అందరికీ కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి మార్గ మధ్యంలో కూడా ఎవరికి ఏం కావాలి, మంచినీరు దగ్గర నుంచి, ఆహారం దగ్గర నుంచి, పిఠాపురంలో దైవ దర్శనాల దగ్గర నుంచి అన్నీ కూడా మన కావలి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గం దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల దగ్గర నుండి, మండలాల దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు. ఇది ఒక విజయోత్సవ సభ కాకుండా జనసేన మా కుటుంబంలో ఒక ఫంక్షన్ జరుగుతుంది, దానికి ఖచ్చితంగా పోవాలని అందరూ కూడా వెళ్ళారనమాట. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సనాతన ధర్మం గురించి, అలాగే కొన్ని పార్టీకి సంబంధించిన దిశానిర్దేశ కార్యక్రమాల గురించి కానీ, అలాగే పార్టీ మున్ముందు జరగబోయేటువంటి కార్యక్రమాలు, అలాగే మనకు కావాల్సినటువంటి దిశానిర్దేశాలు చేయడం కానీ అన్నింటిలో కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా విని అందరూ కూడా క్షేమంగా బయలుదేరి మళ్ళీ కావలికి చేరుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి శ్రద్ధ కలిగి ప్రముఖ పాత్ర పోషించారు అళహరి సుధాకర్ గారు, అలాగే పబ్బా సాయి విఠల్ గారు, అలాగే వీర మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా. ఇంకో గొప్ప విశేషం ఏంటంటే నెల్లూరు జిల్లా నుంచి వీర మహిళలు ఇద్దరిని స్టేజ్ మీద కూర్చున్నారంటే మాకు ఆ సన్నివేశం చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది. నాగరత్న యాదవ్ గారు కానీ, అలాగే మన కోలా విజయలక్ష్మి గారు కానీ వారిని చూస్తుంటే స్టేజ్ మీద మనం అంటే సీనియర్లకి పార్టీ గది అధిష్టానం ఎప్పుడు గుర్తిస్తుంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలా, అందరం కలిసి పనిచేయాలా, కలిసి పనిచేసి కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలపరిచి మన నియోజకవర్గంలో జనసేన సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఒక నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ కావలి నియోజకవర్గం బ్రహ్మాండంగా ఉందని మన అధిష్టానానికి తెలిసే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరు హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.